పెద్దపల్లి మున్సిపల్ కౌన్సిలర్లను గెలిపించాల్సిన బాధ్యత ప్రజలది, అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నాది అని పేర్కొన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు తీసుకునే రాజకీయ నిర్ణయాలు రాష్ట్ర రాజకీయాలకు కొత్త ఒరవడిని అందిస్తున్నాయి. ఎన్నికలు వస్తేనే సీట్ల కోసం కొట్టుకునే రోజులివి. కానీ తనని నమ్ముకున్న నాయకులు ఇబ్బందుల ఊబిలోకి కూరుకుపోయి రాజకీయాలకు దూరంగా ఉంటే వారికి నేనున్నానంటూ వెన్నుదట్టి మళ్ళీ వారికి పునర్వైభవం వచ్చేలా ముందడుగేయిస్తున్నారు పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి మున్సిపల్ పరిధిలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప సురేందర్ల కుమారుడు గత కొద్ది రోజుల క్రితం అకాల మరణం చెందగా వారు రాజకీయాలకు దూరంగా ఉంటూ మానవ సంబంధాలకు దూరమై ఒంటరి జీవితాన్ని ఇంట్లోనే అనుభవిస్తున్నారు. ఇలాంటి తరుణంలో విషయాన్ని తెలుసుకున్న పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు వారి ఇంటికి నేరుగా వెళ్ళి మున్సిపల్ ఏడో వార్డు కౌన్సిలర్గా పోటీ చేయాలంటూ వారిని మెప్పించి ఒప్పించి పెద్దపల్లి ప్రజల ముందుకు మళ్ళీ తీసుకొచ్చారు. ఈ విషయాన్ని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు తానే స్వయంగా ప్రజల ముందు తెలపడంతో ఒక్కసారిగా ప్రజలు ఆశ్చర్యానికి లోనైనారు. ఇలాంటి నాయకులు నియోజకవర్గానికే కాదు, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి ఇలాంటి నాయకులే ఉండాలని, ఎన్నికలు వచ్చాయంటేనే నాకెంతిస్తావు, ప్రజలకేం ఖర్చు పెడతావు అని చర్చించే నాయకులున్న ఈ తరుణంలో ఇలాంటి నాయకులే ప్రజలకు అవసరమని, కష్టాల్లో ఉన్నవారిని కాపాడే నాయకులు రావాలే తప్ప కోట్లు పట్టుకొని రా సీట్లు ఇస్తామనే నాయకులు ఉన్నన్ని రోజులు ప్రజాస్వామ్యం మరోలా ఉంటుందని చింతకుంట విజయరమణారావు తీసుకునే నిర్ణయాలు రాజకీయాలకు శుభసూచకమంటూ స్థానికులు చర్చించుకుంటున్నారు.
లోని ఏడో వార్డులో కోటి ఒక లక్ష రూపాయలకు సీసీ రోడ్లు, డ్రైనేజీల కోసం మరి ఇవాళ భూమి పూజ, శంకుస్థాపన కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. మరి సోదరి ఈర స్వరూప గారిని ఇవాళ కౌన్సిలర్ అభ్యర్థిగా ఇక్కడ మనం పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ వార్డు ఎస్సీకి ఎస్సీకి రావడం, మళ్ళా ఇంట్లో ఎస్సీకి మహిళకు రావడం, మరి దాంతోని వారిని పెట్టాలన్నటువంటి ఆలోచనతో నేనే ఇంటికి వెళ్ళి మీరు ఉండుండమ్మా, తప్పకుండా ఉండాలి అని చెప్పి మరి చెల్లమ్మకు చెప్పడం జరిగింది. ఎందుకంటే నా బలవంతం మీదనే ఇవాళ కౌన్సిలర్ అభ్యర్థిగా ఉంటా ఉంది. ఎందుకంటే ఇవాళ మార్కెట్ చైర్మన్ ఇంకొక నాలుగైదు నెలలు అయితే టర్మ్ అయిపోతుంది. మళ్ళీ ఐదు సంవత్సరాలు బట్టి ఉండాలంటే మరి ఇప్పటికే అన్ని రకాల మరి ఇబ్బందులలో మీ కుటుంబం ఉంది, నువ్వు ఉండు, ఎందుకంటే అవకాశం వచ్చింది, మీ సెవెంత్ వార్డే ఎస్సీ అయింది కాబట్టి ఉండాలని చెప్పి, ఉండాలంటే కూడా నేనే బలవంతం చేసి గంట రెండు గంటలు కూర్చొని మరి నేను ఒప్పించి పోవడం జరిగింది ఇంటికి వచ్చి. కాబట్టి నా బలవంతంగానే స్వరూప ఇవాళ పూర్తి చేస్తా ఉంది. ఇవాళ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే మీ విద్యనే ఉన్నాడు. ఇవాళ ఓటు ఇంకో దిక్కు పోతే అభివృద్ధి అనేది కుంటుపడుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా పెద్ద మనసు చేసుకొని స్వరూప గారి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిన విజ్ఞప్తి.
అదే అందరినీ అందరినీ అదే.
అని.